Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, వర్షం అయితే బేభత్సంగా కురుస్తుందండి బాబోయ్. ఈ వానేంటండి అసలు, చాలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. నైట్ వర్షానికి చూడండి ఎంత ఫుల్గా కురిసిందో వర్షం. ఓ త్రీ డేస్ నుంచి వర్షం పడతానే ఉంది. ఈ వర్షం కారణం వల్ల అసలు బయటకు ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఉండట్లేదు. ఏంటో ఇది తుఫాను లేకపోతే ఏంటో కూడా అర్థం కావట్లేదు. సర్లే అని క్లిప్ అయితే తీసాను. నైట్ మొత్తం ఫుల్ వర్షం, ఇదంతా వర్షం క్లిప్పే. ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే మా అమ్మ టిఫిన్ వేస్తుంది. నిజంగా ఏమైనా అదృష్టం ఉండాలి, ఆ అమ్మలు ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టి ఇలా చేసి పెడుతుంటే తినేసి ఉండడం వల్ల. నేనైతే అదృష్టవంతురాలు, మా అమ్మ ఉంది కాబట్టి. ఇదైతే మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయింది వాన. వాన స్టార్ట్ అయింది చూడండి. వీడియోలో అయితే లేట్ అని ఏమనుకోకండి, నా హెల్త్ ఇష్యూ వల్ల. మార్నింగ్ కూడా వర్షం ఇలా పడతానే ఉంది. నిన్న మొత్తం వర్షం పడతానే ఉంది. అంటే ఇరవై నాలుగో తారీఖు వర్షం పడతానే ఉంది. చాలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అసలు. కనీసం వాకింగ్ చేయడానికి కూడా ఉండట్లేదు, అంత చిరాకుగా ఉంది. మా ఇల్లు అయితే వర్షం పడ్డదంటే కనీసం అటు నడవడానికి ఇటు నడవడానికి కూడా ఉండదు. అంత బయట అయితే ప్లేస్ ఉంది కానీ లోపల అయితే వరండాలో అయితే అసలు ప్లేసే లేదు. అయినా ఏదో అలా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి అడ్జస్ట్ అవుతాం, ఎక్కడైనా అంతేలే. ఈ వర్షం పడినప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. నేనైతే ఈవినింగ్ టైం అయితే సమోసా అయితే చేసుకున్నాను. ఆ సమోసా ఫుల్ తినేసాను. ఈ లోపు అయితే మా ఇంటి పక్కన వదిన తాటిగారులు అయితే పంపించింది, అవి కూడా తినేసాను. ఎన్నో కాదులేండి, ఒక మూడు పంపించింది, అందులో రెండు తిన్నాను, ఒకటి మా అమ్మకి ఇచ్చేసాను. ఇలా అయితే గడిచింది నిన్న డే. వాన మాత్రం బీభత్సంగా ఉంది. నిన్నైతే మా పెద్దమ్మ వచ్చింది నన్ను చూడడానికి. ఇంకా ఈవినింగ్ వరకు ఉంది. మార్నింగ్ వచ్చింది, ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళిపోయింది. కొంచెంసేపు ఆవిడతో స్పెండ్ చేశాను. తర్వాత తెలిసిందే కదా మా మ్యాక్సీ గారితో, మా మ్యాక్సీ గారితో మామూలుగా ఉండదు. మా మ్యాక్సీ గారితో కొంచెం సేపు అయితే ఉన్నాను, ఆడుకున్నాను. ఆడైతే ఎప్పుడు తినడం పడుకోవడం, తినడం పడుకోవడం. వర్షం కారణం వల్ల బయటకు కూడా వెళ్ళట్లేదు, ఆడు ఇంట్లోనే ఉంటున్నాడు. అంటే వాడికి వర్షం అంటే పడదు, అందుకే పంపిల్లోడు. ఎంత స్పీడ్గా పడ్డా చూడండి వాన బాబోయ్. వాన వస్తే మొత్తం మా రోడ్డు మొత్తం మునిగిపోద్ది. ఇది అసలు చిరాకు వచ్చేస్తుంది, బయటికి వెళ్ళడానికి కూడా చిరాకు వచ్చేస్తుంది. వర్షం ఒక్కరోజు పడితే కొంత పర్లేదులే, అప్పటిదాకా ఎండ కాసి వర్షం పడితే అబ్బా చల్లగా అనిపిస్తుంది అని అనుకుంటాం. అదే వర్షం ప్రతిరోజు కురుస్తూనే ఉంటే చిరాకు వచ్చేస్తుంది అసలు, మామూలు చిరాకు కాదు.
పైగా ఈ టైంలో నాకైతే ఇంకా చిరాకు వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. వెళ్ళి తింటున్నాను, ఫోన్ చూస్తున్నాను, పడుకుంటున్నాను. దాని దెబ్బకి ఇంకా ఫేస్ అయితే వాపు వచ్చేసింది. ఎనీవే, ఇంకా ఈ వాన ఎన్ని రోజులు కురుస్తుందో ఏంటో తెలియదు. ఈ వర్షం కారణం వల్ల మొక్కలు కూడా బాగా వస్తాయి, కొన్ని మొక్కలు చచ్చిపోతాయి కూడా. వర్షం ఎక్కువైతే చచ్చిపోతాయి కదండి, అందుకే. ఓకే, ఏదో చిన్న క్లిప్ తీశాను. Thank you for watching. చూసిన వాళ్ళు లైక్ చేయండి.